హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మనం ఒక నీతి పద్యం గురించి తెలుసుకుందాం. ఆ పద్యం భాస్కర శతకంలోనిది. దానిని మారయ్య వెంకయ్య కవి రాశారు. అతను నాలుగు వందల సంవత్సరాల కిందట ఉండేవారు. నీతి పద్యాలు వంద రాశారు. ఇలా వంద పద్యాలు రాస్తే దాన్ని శతకం అంటారు. ఆ శతకం పేరు భాస్కర శతకం. ఇప్పుడు భాస్కర శతకంలో ఒక పద్యం గురించి తెలుసుకుందాం.
చదువదియెంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు గుణ సంయుతునెవ్వరు మెచ్చరెచ్చటన్. పదునుగా మంచి కూర నలపాకము చేసిననైనా అందు నింపుదవెడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్యా భాస్కరా.
ఇప్పుడు ఈ పద్యం యొక్క అర్థం తెలుసుకుందాం. చదువదియెంత గల్గిన, మనం ఎంత చదువుకున్నా, ఎన్ని డిగ్రీలు ఉన్నా, రసజ్ఞత ఇంచుక చాలకున్నా. రసజ్ఞత అంటే జ్ఞానము, తెలివి, కామన్ సెన్స్ లాంటిదన్నమాట. అంటే ఎంత పెద్ద చదువు చదువుకున్నా కామన్ సెన్స్ లేకపోతే ఆ చదువు నిరర్ధకంబు, ఆ చదువు వ్యర్థం, అంటే వేస్ట్. ఎంత చదువు చదువుకున్నా ఇంగిత జ్ఞానం లేకపోతే ఆ చదువు వ్యర్థం. గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్, మంచి గుణం కలవారు ఆ చదువును మెచ్చుకోరు. అది ఎలా ఉంటుందంటే, పదనుగ మంచి కూర, మనం భోజనంలో తినే కూర బాగుగా చక్కగా నలపాకము చేసినైనా. నలపాకము అంటే చెప్తాను. పూర్వం నలుడు అనే రాజు ఉండేవాడు. అతను వంట చాలా రుచిగా చేసేవాడు. ఎవరైనా వంట బాగా చేస్తే దాన్ని నలపాకంలా ఉంది అంటారు. అంత బాగా వంట చేసేవాడు నలమహారాజు. ఆ విధంగా కూర ఎంత చక్కగా నలపాకంలా చేసినా అందు ఇంపొది వెడు ఉప్పు లేక, అందులో ఉప్పు వేయడం మరచిపోతే, రుచి పుట్టగా నేర్చునటయ్యా భాస్కరా, అందులో రుచి ఉండదు కదా భాస్కరా అంటున్నారు కవి. ఎంత చదువు చదివినా ఇంగిత జ్ఞానం లేకపోతే, వంట ఎంత బాగా చేసినా అందులో ఉప్పు లేకపోతే వాటికి గుర్తింపు ఉండదు. అందుకే చదువు ఒక్కటే కాదు, మనిషికి కామన్ సెన్స్ కూడా ఉండాలి అని కవి నీతి పద్యంలో చెప్పారు. ఇది ఈ పద్యానికి అర్థం. మళ్ళీ కలుద్దాం.